మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈ లోకంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆలోచన, ఆశలు ఉంటాయి. నా ఆలోచన, నా ఆశ నీవే, నీ మందిరము, నీ పరిచర్య తప్ప నా హృదయాన్ని ఎరిగిన దేవుడు నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నీవు నా తండ్రివి, నేను నీ బిడ్డను తండ్రి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ చిత్తమే జరిగిస్తాను. నీవు నాకు ఇచ్చిన అధికారమును బట్టి నీ దాసురాలు కూడా నాతో సగభాగంగా సహకరించి కష్ట నష్టాలు, అవమానములు, నిందల్లో, శ్రమల్లో భరిస్తూ నీ కాడిని మోస్తుండగా నీవు నాకు ఇచ్చిన ఆత్మీయ పిల్లలకు ఏక హృదయం దయచి, ఏక మనసు దయచి, నీ ఆత్మను ఉంచండి, ఒక క్రమం దయచి, నీ మాట దైవజనుల మాటకు విధేయత చూపి వాక్యానుసారముగా ముందుకు నడిపించి నీ నామానికి మహిమ తెచ్చు. ఈ రోజున ఉపవాస ప్రత్యేక ఉజ్జీవ ప్రార్థన కూడిక బుధవారం 11 గంటలకు 26వ తారీఖు జరగబోతున్నది.
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
నీ దాసులు మరి సాధు యోహాన్ గారి తమ్ముడు మరి రెవరెండ్ గోపి గారు తండ్రి రాబోతుండగా ఆ మహాభూతము ద్వారా నీ నామానికి మహిమ తెచ్చు.
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా.
వచ్చే వాళ్ళు ఉపవాసంతో వచ్చి విడుదల పొంది, స్వస్థత పొంది, సమాధానంతో వెలుదురుగాక. ఆ మీటింగ్ కావాల్సిన అవసరతలు, అక్కరలు ఎరిగిన దేవుడు యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ మీటింగ్ పోస్టర్ను విడుదల చేయుచున్నాను.
కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
మొరపెట్టి విడుదల నొందుడి. నీ యందు నమ్మక ఉంచి సిగ్గుపడకపోవుడి. నిజదేవుడు యేసుక్రీస్తు చర్చి వారి ఉపవాస ప్రత్యక్ష ఉజ్జీవ ప్రార్థనా కూడిక. ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు. తేదీ 26 జూన్ బుధవారం 2024 ఉదయం 11 గంటలకు. స్థలం నిజదేవుడు యేసుక్రీస్తు చర్చి, కల్లెపల్లి, మండలం దామచర్ల. గమనిక.
ఏ సమస్యకైనా పరిష్కారం ఉన్నది.
ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా దరి చేరనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు.
భయపడకుడి, రండి.